అలాంటి ఆంబోతులు తయారయ్యారు ఊరికి ఒకటే చెప్తున్నా ఆంబోతుల్ని ఎక్కడ అణచివేయాలని అణచివేస్తాను తప్ప వదిలి పెట్టల్ని హెచ్చరిస్తున్నా రౌడీలను చేస్తే రౌడీలు అనే ఒక మాట చెప్పేవాడిని హత్యలు చేసే వాళ్ళంతా పోస్ట్ మార్టం చేసి పోస్ట్ మార్టం చేయించే వాళ్ళు మళ్ళా పోయేది పోస్ట్ మార్టంకి పోతారని చెప్పేవాడిని నేను అలాంటి ముఠా కక్షల్ని పూర్తిగా నిర్మూలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ రౌడీల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రౌడీలను అణిచివేసింది ఇదే పోలీస్ వ్యవస్థ ఈ రోజు ఆ పోలీసు వ్యవస్థ ఆ రౌడీలకి వంతబాడే పరిస్థితికి వచ్చారు ఇదే గుర్తు పెట్టుకోవాలి యదా రాజా తదా ప్రజా ముఖ్యమంత్రి చెడు వ్యక్తి అయితే కిందన కూడా అట్లీ తయారవుతారు గ్రామంలో కూడా మరి తయారవుతారు ఇప్పుడు అంటున్నారు నేను అంతా కూడా చెడిపోయారు అందరు ఎమ్మెల్యేలు మార్చేస్తా నేను పచ్చవృతైపోతాను అంటున్నాడు నేను అడుగుతున్న ఎమ్మెల్యేలు మారిస్తే మారదు ఆ ఎమ్మెల్యేలకు దొంగ పని నేర్పించింది నువ్వే కదా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా నేను నువ్వు సహకరించకపోతే ఇక్కడ రౌడీయం చేస్తాడా అని అడుగుతున్నా నువ్వు సహకరించకపోతే నీ కౌన్షియన్సీ ఇన్ఛార్జి మైనింగ్ లో దోపిడీ చేసే ధైర్యం ఉందా అని అడుగుతున్నా నీ సహకారం లేకపోతే నీ మంత్రి ఇక్కడ మైనింగ్ దొంగ వ్యాపారం చేస్తే నీకు ధైర్యం ఉంటే టికెట్ ఇనికంటే అతని కంటే రౌడీయం చేసే వ్యక్తి ఎక్కువ డబ్బులు సంపాదించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడో తమ మేము అడుగుతున్నా అంటే నీ మనిషి అయితే నీకు ఓటా ఇస్తే వాడికి పెద్ద పేట అదే మరి అమాయకులైతే వాళ్ళ తీసేసి నేను గొప్ప నాయకుడు అని చెప్పుకోవాలనుకుంటున్నాడు అందుకే ఒక మారు చెప్తున్న ఒక విషయం మీరు గుర్తు ఒక అతను దొంగ గజ దొంగ చేసిన తర్వాత కోర్టుకి వెళ్ళాడు కడాన మరణ సిద్ధ చేశారు అతనికి మరణ ఫృద్ధి చేస్తే అప్పుడు చివరి కోరిక ఊరుకోమన్నారు కోరుకోమంటే మా తల్లిని పిలిపించమన్నాడు తల్లిని పిలిపించారు పిలిపిస్తే చూస్తాడేమనుకున్నాడు గట్టిగా పట్టుకుని కొరికేశాడు ఏంటా కొరిగా వేడు అభిమానం ఉందనుకున్నావు కాదు సార్ నాకు గా సిట్ చేయాల్సింది ఈవిడికి వెయ్యాలా నేను ఒక తప్పు చేసినప్పుడు నన్ను కొట్టి తప్పు చేశావు అని ఉంటే నేను మారేవాణ్ణి నేను తప్పు చేస్తే నన్ను చూసి ఆనందపడి బాగా చేశావు ఇంకా తెమ్మని నన్ను ప్రోత్సహించింది అందుకే నేను దొంగ పని చేశాను నా తప్పులకు కారణం నా తల్లి నేను చెప్తాడంటే అదే వారి ఎమ్మెల్యేల తప్పులకు కారణం ఎవరు తమ్ముళ్ళు ఎవరు కారణం మారాల్సింది ఎవరు ఎవరు మారాలి ఇది మర్చిపోయాడు బాబు నేనేదో ఒక లిస్టు తయారు చేస్తా ఆ లిస్ట్ ఇస్తా మీరందరూ ఓట్లేసేయండి నేను మొత్తం దోచుకుంటా మళ్ళా దోచుకుంటానంటున్నాడు మీకు ఇచ్చేది మాత్రం గుర్తు పెట్టుకోండి మనకందరికీ సంక్షేమ కార్యక్రమాలతో పేరు చేసేది మజ్జిగ నీళ్లు మనకు మీగడ వెన్న పెరుగు ఆయనకు ఆ పరిస్థితిలో మనం అందరం ఉన్నాం ఎక్కడ చూసినా దోపిడీ ఏమన్నా కాదా ఇసుకల దోపిడీ ఏమన్నా కాదా మధ్యలో దోపిడీ ఏమన్నా కాదా భూముల దోపడే ఏమన్నా కాదా సెటిల్మెంట్ పెరుగుతున్నాయా లేదా గ్రనేటు కొట్టేశానా లేదా మరి నీకు తెలియదు నేను రాసా లెటర్ ఇక్కడే నేను వెళ్ళాను నేను ఇక్కడికే వెళ్ళాను ఆ రోజు చూసి చెప్తాను ఏంట ఈ మరిగా చేస్తున్నానని లెటర్ రాశాను ఇమ్మీడియట్ గా నాలుగు పేశారు నిన్న ఈ రోజు మళ్ళా యథాతథం పోలీసు చూస్తూనే ఉన్నాడు రెవెన్యూ చూస్తూనే ఉంది ఫారెస్ట్ చూస్తూనే ఉన్నాడు దానికి మంచి కథ ఉన్నాడు అతను గతంగా ఆయన ఇక్కడ తిరుగుతానే ఉన్నాడు ఇక్కడ అంటే ఇంకా అడిగేవాడు లేడు ఒక మాజీ ముఖ్యమంత్రిని ఒక ప్రతిపక్ష నాయకుడిని నేనే లెటర్ రాశాను నేనే మీ పట్టించాను అయినా కూడా ఇంకా మీరు తెగబడ్డారంటే ఎలాంటి అరాచక శక్తులు ఉన్నాయో మీరే గుర్తు పెట్టుకోవాలి ఈ అరాచక శక్తుల్ని అంతం చేయాలంటే ఇంటికి ఒక ఎగురు తయారు రావాలి ముందుకు రావాలి వస్తారా లేదా అన్నారు కాపాడుకుంటున్నారా ఇలాంటివన్నీ కూడా ఇంకో పక్క చూస్తే